Hi friends, welcome to my channel. Railway శాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ అన్ని అర్హతలు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి అటెండర్ పోస్టుల నుంచి ఆఫీసర్ పోస్టుల వరకు అన్ని వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు. అండ్ దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా ఓన్లీ స్కిల్ టెస్ట్ బేస్ చేసుకొని, మీ మార్క్స్ బేస్ చేసుకొని, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Southern Railway Railway Recruitment Cell Chennai R R C M A S ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఈ నోటిఫికేషన్ తీసుకోవచ్చు అనమాట. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికంటే recruitment of sports persons against sports quota. So ఇది ఓన్లీ ఫర్ స్పోర్ట్స్ పర్సన్స్ అండి, అందరికీ కాదనమాట. సో దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంపార్టెంట్ డేట్స్ ఇస్తున్నారు. ఫస్ట్ మనకి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మీకు సెవెంత్ సెప్టెంబర్ నుండి కూడా అవైలబుల్గా ఉంటుంది. And closing date of applications October sixth వరకు టైం ఉందన్నమాట. వన్ మంత్ టైం ఇస్తున్నారండి. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఆర్ఆర్సీఎంఏఎస్ డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు అండ్ అక్కడే అప్లై చేసుకోవచ్చు. మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ అనేది వ్యాలిడ్ ఇవ్వమని చెప్తున్నారనమాట. అండ్ దీనికి ఏంటంటే for recruitment to post in level four or five and level two or three and level one ప్రకారం కూడా ఇస్తున్నారు. సో ఇన్ని అంటే వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు. అది కూడా లెవెల్ దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. ఇప్పుడు లెవెల్ ఫోర్ are five కింద ఏమొస్తాయి? Athletes men, women, body building, chess men, weight lifting men. ఇందులో చూడండి ఎన్ని పోస్టులు ఉన్నాయో. అదేవిధంగా మీకు లెవెల్ టూ are త్రీకి బాస్కెట్బాల్ ఉమెన్ మెన్ ఉంది, బాడీ బిల్డింగ్ బాస్కెట్బాల్ ఉమెన్ ఉంది, body building men, boxing men, cricket men, cricket women, football men, swimming men, table tennis women, volleyball men, women రెండు ఉన్నాయి. ఈ విధంగా ఉంది. అండ్ మీరు ఆ ఈవెంట్కి ఎంతెంత ఉండాలి అనే మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలన్నమాట. నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా అంటే ప్రతి స్పోర్ట్ని బట్టి ఇస్తున్నారు. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. And recruitment to the post level వన్కి ఏమేమి ఉంటాయంటే అథ్లెట్ అథ్లెటిక్స్ ఉమెన్ మెన్ ఉంది, బాల్ బ్యాడ్మింటన్ మెన్ ఉంది, బాస్కెట్బాల్ మెన్ అండ్ ఉమెన్ ఉంది, బాడీ బిల్డింగ్ మెన్ ఉంది, బాక్సింగ్ మెన్ అండ్ ఉమెన్ ఉంది. అదేవిధంగా cricket, football, hockey, power lifting ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చండి. స్విమ్మింగ్ ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ పోస్టులు కూడా దాని పక్కనే ఇస్తున్నారు.
అయితే దీనికి ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటంటే age limit minimum eighteen years ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ బోర్న్ బిట్వీన్ ఇయర్స్ కూడా మెన్షన్ చేస్తున్నారు. ఈ మధ్యలో మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. నో ఏజ్ రిలాక్సేషన్ అంటున్నారండి. అప్పర్ are lower మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది దీనికి వర్తించదనమాట ఈ స్పోర్ట్స్ కోటాకి. మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే లెవెల్ వన్ అయితే మీకు టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, లేదంటే ఐటీఐ, లేదంటే ఈక్వలెంట్ are NAC మీ దగ్గర సర్టిఫికేట్ ఉన్నా కూడా. అంటే టెన్త్ ఉన్న అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ ఉన్న అప్లై చేసుకోవచ్చు, మీ దగ్గర ఎన్ఏసి సర్టిఫికేట్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లెవెల్ టూ are three ఈ పోస్టులకు వచ్చి మీకు ట్వెల్త్ పాస్ అయి ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండి. లేదంటే మెట్రికులేషన్తో పాటు మీకు అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ ఉన్న అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా లెవెల్ ఫోర్కి ఫైవ్కి వచ్చి మీకు గ్రాడ్యుయేషన్ ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మూడు రకాల కేటగిరీస్ ఉన్నాయి. లెవెల్ టూ త్రీకి ఏమో మీరు ఇంటర్మీడియట్ లేదంటే కనుక ఇంటర్న్షిప్ ఉన్నా కూడా. అదేవిధంగా లెవెల్ వన్కి ఏమో ఐఏ ఐటీఐ కానీ టెన్త్ క్లాస్ కానీ, లెవెల్ ఫోర్ are ఫైవ్కి గ్రాడ్యుయేషన్ కానీ, ఈ విధంగా ఉంది. మీరు దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. మినిమం స్పోర్ట్స్ నామ్స్ అనేది కంపల్సరీ అని చెప్తున్నారు. లెవెల్ ఫోర్ are ఫైవ్కి వచ్చి మీకు గ్రాండ్ మాస్టర్ టైటిల్ అనేది ఉండాలి చెస్లో. లెవెల్ టూ are త్రీకి వచ్చేసి మీకు ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ మాస్టర్ టైటిల్ అనేది ఉండాలి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవాలి. ప్రతి స్పోర్ట్స్ని బట్టి వాళ్ళు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా నేను చెప్పలేను కాబట్టి మీరు అన్నీ క్లియర్గా మీకు ఏ స్పోర్ట్కి సంబంధించి ఉందో దానిలో మీరు చెక్ చేసుకోండి. అండ్ మీకు మినిమం స్పోర్ట్స్ అచీవ్మెంట్ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. ఇవి మీరు చెక్ చేసుకోవాలి. మీకు ఎటువంటి ఎగ్జామ్ అంటే మీకు ఎటువంటి ఎగ్జామ్ లేకుండా ఓన్లీ స్కిల్ టెస్ట్ పెడతారనమాట. అంటే మీరు ఏ స్పోర్ట్కి సంబంధించిన వాళ్ళైతే వాళ్ళకి ఆ స్కిల్, ఆ రిలేటెడ్ స్కిల్ టెస్ట్ అనేది పెడతారు. ఇప్పుడు అథ్లెటిక్స్ అయితే కనుక రన్నింగ్, బాస్కెట్బాల్ అయితే అందులో ఆ విధంగా మీకు అది ఒకటి ప్లస్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఒకటి పెడతారనమాట. ఇదిగోండి, గేమ్ స్కిల్ అన్నారు, ఫిజికల్ ఫిట్నెస్ అన్నారు. సో ఈ రెండు పాస్ అయిన వాళ్ళకి మీకు వెరిఫికేషన్ అయిపోయి డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చి మీకు ఎంత ఉంటుందంటే S C, S T, women, ex service men క్యాండిడేట్స్కి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలండి. అండ్ తర్వాత మీకు ఈ ట్రయల్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని రిటర్న్ చేసేస్తారు, రిఫండ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ రిమైనింగ్ క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు బ్యాక్ ఇచ్చేస్తారు. మీరు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు ఈ ట్రయల్స్ అయిపోయిన తర్వాత మీకు రిఫండ్ చేసేస్తారు, బ్యాంక్ ఛార్జెస్ అనేది డిడక్ట్ చేసుకొని. ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు టైం సిక్స్త్ అక్టోబర్ వరకు కూడా ఉంది. బట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. అండ్ ఇవన్నీ డీటెయిల్డ్గా నోటిఫికేషన్ ఒకసారి మీకు స్పోర్ట్స్ కాబట్టి ఎవరికి ఏది రిలేటెడ్గా ఉందో అవన్నీ చెక్ చేసుకొని క్లియర్గా అప్పుడు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.